హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Mallika Raghavender. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఆ దేవుడి దయ వల్ల మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే I'm really sorry అండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం వీడియో కూడా నేను అప్లోడ్ చేయలేకపోయాను. ఈ ఇయర్ వరలక్ష్మి వ్రతం వీడియో కూడా నేను లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. రీజన్ ఏంటో మీకు తెలుసు. ఎందుకంటే మీకు నేను ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేశాను, నాకు హెల్త్ బాగాలేదు అండ్ రీతుకు కూడా హెల్త్ బాగాలేదు. దాదాపుగా మేము 15-20 డేస్ చాలా సఫర్ అయ్యాము. అంత పెద్ద ఫీవర్ నాకైతే ఫస్ట్ టైం రావడం మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి ఇంకా దాని గురించి మెన్షన్ చేయడం వేస్ట్ ఇంకా. సో మీరైతే సపోర్ట్ చేస్తారు, ఆదరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడైతే నేను పూజ సామాన్లు అన్నీ కూడా తీస్తున్నానండి. ఇవి నేను ఇంట్లో ఏదైనా ఇలాంటి పూజలు వ్రతాలు ఏదైనా చేసినప్పుడు మాత్రమే నేను యూజ్ చేస్తాను అనమాట. అవి జర్మన్ సిల్వర్ పూజా సామాగ్రి అండి. అవి నేను దేవుడి గదిలోనే ఉంటాయి అవి. సో ఇంకా నేను అవన్నీ తీసేసి క్లీన్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా నేను డైలీ పూజ చేసుకునేటివి నాకు వేరే ఉంటాయి సామాన్లు, పూజ సామాన్లు అన్నీ కూడా అవి వేరే ఉంటాయి. అండ్ ఇట్లాంటివి ఏదైనా పూజలు, పెద్ద పెద్ద పూజలు అట్లాంటివి ఏమైనా ఉన్నప్పుడు మాత్రము అవి తీసి మంచిగా క్లీన్ చేసి పూజ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ సేమ్ అలానే క్లీన్ చేసి అవి ఎలా ఉన్నాయో అలా ప్యాక్ చేసి పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే నాకు అట్లా ఇష్టము. నేను ఎప్పటికప్పుడు శుభ్రం చేసేసుకొని అవి క్లీన్ చేసుకొని మళ్ళీ అలానే శుభ్రం చేసి క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే డైలీ యూజ్ చేసేటివి వేరే పెట్టేసుకుంటాను అండ్ అప్పుడప్పుడు యూజ్ చేసేటివి కూడా నేను ఇలా పెట్టేసుకుంటాను అనమాట. ఇది ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు మార్నింగ్ అండి. అంతా స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని ఆల్రెడీ నేను ఎర్లీ మార్నింగ్ లేసి 3 o'clock 4 o'clock కరెక్ట్గా గుర్తులేదు నాకు, చాలా రోజులు అవుతుంది కదా. సో ఇంకా అన్ని పప్పులు వడల కోసము అండ్ పూర్ణాల కోసం అవన్నీ నానబెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ పూజ సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ ఈ శారీ అయితే నేను కట్టుకుంటున్నాను అనమాట. ఈరోజు అమ్మవారి దగ్గర పెట్టే శారీ కూడా నేను చూపిస్తాను, అది పెట్టినప్పుడు చూపిస్తాను. ఆల్రెడీ మీరు చూసారు కూడా, నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను కదా, నేను ఆ రోజు అమ్మవారి దగ్గర పెట్టిన శారీ ఆ పట్టు శారీ అనమాట. సో నేను వేర్ చేసుకునే శారీ మాత్రము ఇదనమాట. ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసామండి. ఇంకా వంటలు అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా అక్క కూడా పైన పనులన్నీ ఫినిష్ చేసేసుకొని కిందకి వచ్చేసింది. అక్క వాళ్ళు పైన ఫ్లోర్లో ఉంటారు, మేము కింద ఫ్లోర్లో ఉంటాం అనమాట. ఇలాంటివి ఏదైనా పండగలు పూజలు చేసినప్పుడు మాత్రము పైన చేసినప్పుడు నేను పైకి వెళ్ళిపోతాను, కింద చేసినప్పుడు వాళ్ళు కిందికి వస్తారనమాట.
ఏదైనా ఫెస్టివల్ ఉన్నప్పుడు హెడ్ బాత్ చేయడం నాకైతే పెద్ద టాస్క్. ఎందుకంటే నా హెయిర్ కొంచెం థిక్ ఉండడం వల్ల డ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. ఇదంతా మాకెందుకు చెప్తున్నావు మల్లిక అనొచ్చు. ఎందుకంటే ఈ వీడియోలో మీకు మంచి హెయిర్ డ్రైయర్ ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. అదే Agaro HD110 professional hair dryer. ఈ డ్రయర్ వచ్చేసి మనకి మంచి బ్రౌన్ కలర్ లో వస్తుంది. అండ్ దీంతో పాటు మనకి 3 డిఫరెంట్ Attachments వస్తాయి. ముందు చూపిస్తాను మీకు నేను అవి. అండ్ ఇది మనకి 2000 వాట్స్ ఏసీ మోటార్ తో వస్తుంది. ఈ డ్రయర్ కి బ్యాక్ సైడ్ ఒక ఫిల్టర్ ఉంటుంది, అది రిమూవ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా మనము క్లీన్ చేసుకోవాలి అనుకుంటే అది రిమూవ్ చేసుకొని క్లీన్ చేసుకోవచ్చు.
ఈ డ్రయర్ వచ్చేసి 2000 వాట్స్ పవర్ఫుల్ ఏసీ మోటార్ తో వస్తుంది.
దీంట్లో మనకి కూల్ షాట్ బటన్ తో పాటు 3 temperature settings and 2 speed settings ఉంటాయి.
ఇది వచ్చేసి కూల్ షాట్ బటన్.
అండ్ ఇది వచ్చేసి టెంపరేచర్ సెట్టింగ్ బటన్ అనమాట. అంటే మనకు టెంపరేచర్ ఎలా కావాలంటే అలా సెట్ చేసుకోవచ్చు. దీంట్లో 3 సెట్టింగ్స్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి స్పీడ్ సెట్టింగ్ బటన్ అనమాట. మనకి స్పీడ్ కావాలా, హై కావాలా ఎయిర్ అనేది మనము ఈ బటన్లో సెట్ చేసుకోవచ్చు అనమాట. దీంట్లో మంచి విషయం ఏంటో తెలుసా, దీనికి హ్యాంగింగ్ లూప్ కూడా ఇచ్చారు. ఎందుకంటే మనం ఇది యూజ్ చేసిన తర్వాత అక్కడిక్కడ పడేస్తూ ఉంటాము. అట్లా కాకుండా హ్యాంగింగ్ లూప్ ఉండడం వల్ల మనం ఈజీగా ఎక్కడైనా హ్యాంగ్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. దీనికి 2.5 మీటర్స్ లాంగ్ వైర్ ఇచ్చారు. ఎందుకంటే దీనివల్ల మనకి కొంచెం ప్లగ్ పాయింట్ దూరంగా ఉన్నా కూడా హెయిర్ డ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటది అనమాట, కన్వీనియంట్ గా ఉంటది. అండ్ దీనికి 2 పిన్ ప్లగ్ ఇచ్చారనమాట. కొన్ని ప్లేస్లలో మనకి 3 పిన్ ప్లగ్ పాయింట్స్ అవైలబుల్ ఉండకపోవచ్చు. సో అందుకని చెప్పేసి మనకి ఇది కూడా ఒక బెస్ట్ ఫీచర్ అని చెప్పొచ్చు. అండ్ ఇందులో మనకి 3 డిఫరెంట్ అటాచ్మెంట్స్ వస్తాయి: concentrated nozzle, comb nozzle and diffuser. First అయితే నేను నార్మల్గా హెయిర్ డ్రైయర్ తోటే హెయిర్ డ్రై చేస్తున్నాను. ఏ అటాచ్మెంట్ అటాచ్ చేయకుండా నార్మల్గా హెయిర్ డ్రైయర్ తోటే నేను డ్రై చేస్తున్నాను. కానీ చూడండి ఎక్కడ కూడా చిక్కు పడకుండా సాఫ్ట్గా హెయిర్ డ్రై అయిపోతుందో. నెక్స్ట్ వచ్చేసి కోమ్ నాజిల్. ఇది మన హెయిర్ని డ్రై చేసుకుంటూ స్ట్రైట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అలాగే కోమ్ లేకపోయినా సరే దీంతో మనము కోమ్ చేసుకుంటూ డ్రై చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కాన్సన్ట్రేటెడ్ నాజిల్. ఇది ఎయిర్ ఫ్లోని ఫోకస్ చేసి మనము ఎగ్జాక్ట్గా ఏ స్టైల్ అయితే చేసుకోవాలనుకుంటున్నామో ఆ స్టైల్కి చాలా యూజ్ అవుతుంది. అండ్ దీని హెల్ప్తో మనము ప్యాడల్ బ్రష్ని యూజ్ చేసి బ్లో డ్రై కూడా చేసుకోవచ్చు, సేమ్ సలూన్లో ఎలా అయితే చేస్తారో అలా. నెక్స్ట్ వచ్చేసి డిఫ్యూజర్. ఈ డిఫ్యూజర్ అయితే కంప్లీట్గా కర్లీ హెయిర్ వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి డ్రై చేసుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఈ డిఫ్యూజర్ వల్ల వాళ్ళ హెయిర్ ఫ్రిజీ కాకుండా ఈజీగా డ్రై చేసుకోవడానికి ఈ అటాచ్మెంట్ అయితే యూజ్ అవుతుంది అనమాట. నేను ఇప్పటిదాకా ఏ హెయిర్ డ్రైయర్ తో ఈ అటాచ్మెంట్ రావడం అయితే చూడలేదు. అండ్ దీంతో మనకి ఒక యూజర్ మాన్యువల్ కూడా వస్తుంది, అది కూడా వారంటీ కార్డ్ తో. చూసారు కదా అగారో HD1120 professional hair dry ని. దీంతో మన హెయిర్ ని డ్రై చేయొచ్చు అండ్ స్టైల్ కూడా చేయొచ్చు. మీరు కూడా ఈ మిరాకిల్ ప్రోడక్ట్ తీసుకోవాలి అనుకుంటే దీని డైరెక్ట్ లింక్ అండ్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చేసాను. Please check it out. Thank you so much.
అక్క అయితే పూర్ణాల కోసము మొత్తం పప్పు కడిగేసి నానబెట్టేసి, సారీ అక్క పప్పు కడిగేసి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేస్తుంది. ఇంకా మా బుడ్డిది ఇంకా పైన ఏడుస్తుందని చెప్పేసి ఇంకా మేము ఇక్కడ ఉంటే ఇక్కడ మేమే చూసుకోవచ్చు అని చెప్పేసి కిందికైతే తీసుకురమ్మని చెప్పాను. ఇంకా వాళ్ళ బాబాయ్ అయితే ఆడుకుంటున్నాడు ఆ బుడ్డి దాంతో. నిజంగా అండి ఈ బుడ్డిది ఎంత క్యూట్ అంటే అసలు ఏడవదు, మంచిగా ఆకలైనప్పుడు పాలు తాగేస్తుంది, ఆ తర్వాత ఇంకా ఆడుకుంటూనే ఉంటది అనమాట.
అక్క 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 వస్తలేదా? రాకపోతే అది ఇస్తాక మంచి కట్ అయితే యాక్చువల్గా అది ఆగండి మీకు.
కాకుండా వద్దులే ప్లీజ్ మమ్మీ, గలీజ్ ఉన్నా వద్దు.
తన వంతు సహాయం చేస్తుంది. చూడండి ఎన్ని ఎన్ని గిన్నెలు పడ్డాయి, ఎన్ని గిన్నెలు ఉంటుందో చూడండి. 4 చెంచాలు.
సో ఇక్కడైతే ఇంకా అక్క బెల్లం తురుముతుంది, నేనేమో వడల కోసము పిండి పట్టేద్దామని చెప్పేసి నేను వచ్చానండి. నిజంగా ఈ వంటలు చేసుకోవడానికి పూజలు ఏదైనా ఇంట్లో ఉన్నప్పుడు మన వంటలు మనం చేసుకోవడానికి ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. మామూలుగా డైలీ ఇట్లా చేయాలి అని అంటే మాత్రము చేయబుద్ధి కాదు. బట్ ఏదైనా మనం స్పెషల్గా పూజ చేసుకోవాలి, లేదంటే నైవేద్యాలు పెట్టాలి అట్లాంటప్పుడు మాత్రము, లేదంటే ఇంటికి ఎవరినైనా పిలిచి భోజనాలు పెట్టాలి, ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారు అంటే అట్లా అంటే అలాంటప్పుడు మాత్రం నిజంగా ఎంత హ్యాపీ అనిపిస్తుందో. ఆ పనులు చేసినప్పుడు అలసట అనిపించదు అనమాట. అంటే నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను నేను, నాకు ఎలా అనిపిస్తుంది అనేది నేను చెప్తున్నాను. మన ఇంటికి ఎవరైనా వస్తున్నారు, లేదంటే ఏదైనా పూజ చేస్తున్నాము అన్నప్పుడు మాత్రం ఎక్కడ లేని ఓపిక వచ్చేస్తుంది. పనులు మాత్రం చాలా బాగా చేసుకుంటాం అనమాట. నిజంగా చెప్తున్నా అండి, నాకు ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడం పెద్ద టాస్క్ అండి అసలు. నిజంగా అక్కడ ఈ సౌండ్స్ అవన్నీ లేకపోతే మాత్రం నేను డైరెక్ట్గా వీడియో ఎలా ఉందో అలా మైక్ పెట్టేసి మాట్లాడేస్తుండే. కానీ అక్కడంతా మీకు సౌండ్ డిస్టర్బెన్స్ అవుతుంది అని చెప్పేసి ఇంకా సౌండ్లు. ఇంకొకటి ఏంటంటే ఆ రోజు టెంపుల్లో పాట పెట్టారు అండ్ మన బుడ్డి దానికోసం ఇంట్లో కూడా సాంగ్స్ పెట్టారనమాట. ఇంకా ఆ సౌండ్స్ అన్ని మనకు వినిపిస్తున్నాయి అని చెప్పేసి నేనైతే ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. ఈ రోజు అయితే మా సిస్టర్ వాళ్ళు వస్తున్నారండి ఏలూరు నుంచి, మీకు తెలుసు కదా, ఉషా, గౌతమ్, గీతు. ఇంకా వాళ్ళ హస్బెండ్ అయితే రావట్లేరు, ఎందుకంటే ఆయనకు వర్క్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి రావట్లేదు అనమాట. పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు. నేనే ఫస్ట్ టైం ఈ పండక్కి ఇన్వైట్ చేశాను అనమాట. ఎప్పుడు దసరా పండగకి అయితే రాలేదు, ఎప్పుడు పాపం వాళ్ళు ఇయర్లీ వన్సే వస్తారు సమ్మర్ హాలిడేస్ ఉన్నప్పుడు. ఎందుకంటే పిల్లలు చాలా బెంగ పెట్టేసుకుంటారండి. గీతు అయితే చాలా ఏడుస్తుంది అనమాట. మీకు తెలిసే ఉంటుంది, వీడియోస్ అన్ని కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాం కదా మేము షార్ట్స్. ఇక్కడ నుంచి దానికి గీతమ్మకి ఏంటంటే నేను రీతు అంటే చాలా ఇష్టం. సో ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఒక 4-5 డేస్ చాలా సతాయిస్తుందట. అందుకని చెప్పి మొన్న కూడా రానని చెప్పింది అనమాట. వద్దు మళ్ళీ పిల్లలు అక్కడికి వస్తే వాళ్ళు ఒక అంటే మనోవ్యాధి పెట్టుకుంటారు, వాళ్ళు చాలా బాధపడతారు, బెంగ పెట్టేసుకుంటారు మీ మీద అని చెప్పేసి ఇంకా రానని చెప్పింది. బట్ నేను ఇంకా పిల్లల్ని అడిగాను అనమాట, అరే పిల్లలు మీకు ఇప్పుడు హాలిడేస్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, మరి మీరు వస్తారా? లేదు చిన్న, ఏం ఏడవము, ఏడిసేంత టైం లేదు మాకు ఎందుకంటే హాలిడేస్ అయిపోగానే ఎగ్జామ్స్ ఉన్నాయి, వాటికి ప్రిపేర్ కావాలి. మా గీతమ్మ గురించి తెలుసు కదా మీకు, ఆమె లాస్ట్ ఒక వీడియో అప్లోడ్ చేసింది, క్లాస్ ఫస్ట్ అనమాట. ఆమె ఎన్ని ఇయర్స్ నుంచి ఇప్పుడు క్లాస్ ఫస్టే వస్తుంది. అది దానికి ఒక్క మార్క్ తక్కువ వచ్చినా కూడా అది అస్సలు ఊరుకోదనమాట, ఒప్పుకోదు, అంత బాగా చదువుతుంది అది, క్లవర్ స్టూడెంట్ అది గీతు. సో మొన్న కూడా క్వార్టర్లీ ఎగ్జామ్స్ అనుకుంటా, హాఫ్ ఇయర్లీయా ఇప్పుడు ఈ టైం క్వార్టర్లీ అనుకుంటా, ఏమో చిన్నప్పుడు quarterly, half yearly, pre final ఇవన్నీ ఉండేటివి, కానీ నాకు అసలు అవన్నీ ఏం గుర్తులేదు, చదువు మర్చిపోయి చాలా రోజులు అవుతుంది. సో ఇంకా మొన్న కూడా ఫస్ట్ వచ్చిందంట. ఇంకా రమ్మని చెప్తే లేదు చిన్న, మేము ఇప్పుడు బెంగ పెట్టుకోవడానికి అంత టైం లేదు మాకు అవన్నీ ఆలోచించడానికి, సమ్మర్లో అంటే ఇంకా అన్ని రోజులు ఉండేసి వస్తాము, ఇంకా ఎగ్జామ్స్ అవన్నీ ఏముండవు కాబట్టి అట్లా ఉంటుంది అని చెప్పేసి చెప్పిండ్రనమాట. ఇంకా వస్తున్నారు వాళ్ళు ఈరోజు, ఇది సండే అనమాట. నేను ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తానో నాకు తెలియదు, ఇప్పటికే లేట్ అయిందంటే ఇంకా ఎప్పుడు పోస్ట్ చేస్తావో తెలీదా మల్లిక అని చెప్పేసి అనకండి.
సో అంటే సండే ఆర్ మండే నేను పోస్ట్ చేస్తాను. సో ఈరోజు సండే కాబట్టి నేను ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఇక్కడైతే పులిహోర కలిపేసి ఇంకా పూర్ణాల కోసము పప్పు అయితే నేను అది ఏమంటారు ఉండలు కట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఉండలు కట్టిన తర్వాత మా అక్క పూర్ణాలు వేసేస్తుంది. మా అక్కకి పూర్ణాలు, పాయసము, ఏ పాయసము మన పెసరపప్పు వేసి పాయసం చేస్తారనమాట. చాలా బాగా చేస్తుంది. లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం అప్పుడు కూడా అక్క చేసింది, చాలా బాగుందన్నమాట. ఇంకా నేను అప్పటి నుంచి నాకు ఎప్పుడైనా కూడా నాకు తినాలనిపిస్తే అక్కతోటి ఆ పాయసం చేయించుకొని తింటానమాట. సో మా వంటలు అయితే అన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా అమ్మవారిని రెడీ చేద్దాము ఈసారి. లాస్ట్ టైం అయితే పంతులు చేసిండ్రు, బట్ నాకు అసలు రాదు ఇది. నేను యూట్యూబ్లో చూసాను ఈసారి చేద్దాము అని చెప్పేసి, తీరా చేసే టైంకి మాకు అది ఎట్లా చేయాలనేది అసలు అర్థం అవ్వట్లేదు అనమాట. Next year మాత్రము చాలా ప్రీ ప్లాన్డ్గా నేను ప్లాన్ చేసుకుంటానండి. ఎందుకంటే ఈ ఇయర్ నాకు అంత ప్లాన్ లేకుండే అనమాట. అంటే ఇట్లా అమ్మవారిని ఇలా రెడీ చేయాలి ఇట్లా అని చెప్పేసి, ఇంకా పంతులు రెడీ చేస్తారు కదా అని చెప్పేసి అనుకున్నాను. బట్ మేమేమనుకున్నామంటే సరే మనం ట్రై చేద్దాము ఒకసారి, మనం కూడా ఇట్లా రెడీ చేసుకుందాం అని చెప్పేసి అప్పటికప్పుడు నా దగ్గర కొత్త శారీ, ఎల్లో కలర్ శారీ ఉండే అండి, అది తీసుకొని ఇంకా నేను అమ్మవారిని రెడీ చేద్దామని చెప్పేసి ఇంకా దాంతోటే రెడీ చేసాము. బట్ ఇంకా మాకు వచ్చినట్టు చేసుకున్నాము. మాకు వచ్చిన దాంట్లో మేము సంతోషంగానే ఉన్నాము, చేసుకున్నాము. అండ్ చాలామంది ఇప్పుడు ఈ నెగిటివ్గా కామెంట్స్ అయితే వస్తున్నాయి అనమాట. ఎట్లా అంటే మనకు కాదు, జనరల్గా యూట్యూబ్లో కొంతమంది ఇంటర్వ్యూస్లలో కానీ కొంతమంది పెద్దవాళ్ళు చెప్తున్నారు, వరలక్ష్మి వ్రతంకి వీడియోల కోసమో లేదంటే దానికోసమో దీనికోసమో మనదేదో చూపించుకోవడానికి కోసమో ఈ మధ్య ఇట్లా చాలా డెకరేట్ చేయడము అట్లా ఇట్లా చేస్తున్నారు అని అంటే ఎవరి సంతోషం వాళ్ళదండి. లేనప్పుడు ఎట్లాగో చేసుకోలేదు, ఉన్నప్పుడైనా చేసుకుంటాం, మన సంతోషం కోసం చేసుకుంటాం కానీ ఎవరికో చూపించుకోవడానికి అయితే కాదు. వీడియోలు ఎందుకు పెడతాము అని అంటే మన ఛానల్ ఇది మన సొంత ఛానల్ కాబట్టి మనం చేసే ప్రతి పనిని మనము వీడియోలో అయితే పెట్టుకుంటాము. అది మనకు తెలిసిందే కదా, మన లైఫ్లో మనం ఏం జరుగుతుంది ఏంటనేది, మన ఫ్యామిలీ గురించి మన లైఫ్ గురించి మనం పెట్టుకుంటాం కాబట్టి మనం పూజలు కూడా అదొక పార్ట్ కాబట్టి మనం పెట్టుకుంటాము. సో ఇంకా వాళ్ళని నేనేది కించపరచట్లేదు అట్లా అని చెప్పేసి వాళ్ళు అది రైట్ తప్పని నేనేవరిని చెప్పడానికి, కానీ నాకు అనిపించింది నేను చెప్పాను. అంటే ఎవరికి అనిపించినట్టు వాళ్ళు చేసుకుంటారు, దాంట్లో కూడా తప్పులు వెతకాల్సిన అవసరం లేదు. వీడియోల కోసమే అనంటే అయి ఉండొచ్చు, అది వాళ్ళ ఇష్టం అండి. మనం ఎవరం క్వశ్చన్ చేయడానికి. లేని వాళ్ళు లేనట్టుగా చేసుకుంటారు, ఉన్న వాళ్ళు ఉన్నట్టు చేసుకుంటారు. మిడిల్ క్లాస్ వాళ్ళు మాలాంటి వాళ్ళు మాకు నచ్చినట్టు మేము చేసుకుంటాము. సో ఇట్లా అనమాట. దీంట్లో కూడా నెగిటివ్ కామెంట్స్ వెతికి ఎప్పుడైనా కూడా చాలా మంది ఈ మధ్య ఏం చేస్తున్నారంటే ఎంత మంచి పని చేసినా కూడా దాంట్లో తప్పులు ఎక్కడున్నాయని వెతకడానికే చూస్తున్నారు, కానీ చేసే మంచిని, అక్కడ జరిగే మంచిని మాత్రం ఎవ్వరు గుర్తించట్లేరండి. నిజంగా చెప్తున్నా, అలాంటి మనుషులు ఎప్పటికీ మారరు. అసలు మనుషులు అంటేనే ఇట్లా, అందులో మంచి చెడు అనేది కాకుండా మంచిగా నటిస్తూ చెడుగా ఆలోచిస్తూ ఉంటారు. నిజంగా వాళ్ళకి దేవుడు అనేవాడు ఉన్నాడు, చూస్తాడు. బట్ ఏదో నా విషయంలో అని కాదు, నేను జనరల్గా కూడా చెప్తున్నాను, ఎవరినైనా కూడా అంత ఈజీగా నెగిటివ్గా ఇట్లా కించపరచడము అట్లాంటివి మాత్రము చెయ్యకండి ఎవరైనా సరే. ఎందుకంటే ఆ ప్లేస్లో మీరుంటే ఎట్లా ఉంటుంది అని చెప్పేసి ఆలోచించండి. అండ్ టాపిక్ ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇంకా మొత్తం మేమైతే అమ్మవారిని మేమే రెడీ చేసుకున్నాము. ఇంకా అయ్యగారులు అయితే వచ్చేసారు. మా అయ్యగారులు చాలా చిన్నగా ఉంటారు, అంటే చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ అయ్యగారులు ఉంటారనమాట ఈ టెంపుల్లో. యాక్చువల్లీ ఈ రోజు పంతుల్ని పిలవాలని అనుకోలేదు. ఈ రోజు అంటే వరలక్ష్మి వ్రతం రోజు పంతుల్ని పిలవాలని అనుకోలేదు. బట్ నిజంగా చెప్తున్నా అండి, ఫ్రాంక్గా చెప్తున్నా, నాకు అమ్మవారి పూజ, వరలక్ష్మి వ్రతం పూజ ఎలా చేయాలనేది నాకు తెలియదు.
నాకు తెలిసిన పూజ ఏంటి
అంటే ఇల్లంతా క్లీన్ చేసుకొని, దేవుడి గది క్లీన్ చేసుకొని, పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకొని, దీపం పెట్టేసి, నైవేద్యం పెట్టేసి, దేవుడా నాకు ఇది కావాలి అని మాత్రం నేను ఎప్పుడూ అడగను. దేవుడికి తెలుసు నాకు ఎప్పుడు ఏమి ఇవ్వాలనేది దేవుడికి తెలుసు. నేను అది బాగా నమ్ముతాను. నేను ప్రత్యేకంగా నాకు ఆ కోరిక ఉంది, ఈ కోరిక తీర్చు, ఈ కోరిక తీర్చు, నేను ఇన్ని కొబ్బరికాయలు కొడతాను, నేను ఇన్ని ప్రదక్షిణలు చేస్తాను, అవి ఇవి అని అసలు నేను అలాంటి కోరికలు ఏవి నేను కోరను. దేవుడిని ఇబ్బంది పెట్టను, దేవుడు పారిపోయేలాగా అస్సలు దేవుడికి తెలుసు మనకి ఏది మంచి, ఏది చెడు, ఏది ఎప్పుడు ఇవ్వాలనేది దేవుడికి అన్నీ తెలుసు.
చేయను.
కాబట్టి మనం కోరుకునేది ఇవ్వడం కంటే మనకి మంచి ఏదనేది దేవుడికి ఇవ్వడం తెలుసు. కాబట్టి నేను అది దేవుడికి వదిలేస్తాను.
నా
పని ఏంటి, నేను మనస్ఫూర్తిగా హ్యాపీగా దేవుడికి దీపం పెట్టుకున్నానా, పూజ చేసుకున్నానా, నేను పూజ చేసుకున్న రోజు నిజంగా ఎంత ప్రశాంతంగా, ఎంత హ్యాపీగా, అదొక ప్రౌడ్ ఫీల్ ఉంటదంటే నిజంగా. ఎందుకంటే నేను డైలీ పూజ చేయనండి, నేను వీక్లీ వన్సే చేస్తాను. నాకు వీక్లీ వన్సే కుదురుతుంది. నాకు డైలీ పెట్టుకోవాలి, దీపం పెట్టుకోవాలి, డైలీ పూజ చేయాలి అని ఉంటది. బట్ నాకు కొన్ని కారణాల వల్ల కుదరదు. సో అందుకని చెప్పి నేను వీక్లీ వన్స్, అది కూడా సాటర్డే మాత్రమే చేస్తాను. ఇంతకుముందు నేను 3 డేస్ చేసేదాన్ని, ట్యూస్డే, థర్స్డే, సాటర్డే చేసేదాన్ని. బట్ నాకు వీలు అవ్వట్లేదు, ఎవరి పర్సనల్ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. సో అందుకని చెప్పేసి నేను ఓన్లీ వీక్లీ వన్స్ మాత్రమే నేను పూజ చేస్తాను. అలా అని మనము డైలీ పూజ చేయకపోతే దేవుడు మనల్ని శపిస్తాడనో, వీక్లీ వన్స్ చేస్తేనే మనం అదని ఇదని కాదు. అంటే నేను చేసేది నిజంగా చెప్తున్నాను మీకు. అంటే చాలామంది చెప్పొచ్చు నేను డైలీ పూజ చేసుకుంటాను, డైలీ అది చేస్తాను ఇది చేస్తాను, కానీ నాకు అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు దేవుడి విషయంలో. ఎందుకంటే నాకు కొన్ని కారణాల వల్ల కుదరదు. అందుకని చెప్పేసి నేను వీక్లీ వన్సే చేసుకుంటాను. ఇంతకు ముందు మాత్రము 3 టైమ్స్ చేస్తుండే, నేను 3 డేస్ చేస్తుండే, నేను టెంపుల్స్కి కూడా వెళ్తుండే. బట్ నాకు కుదరట్లేదు ఇప్పుడు. అందుకని చెప్పేసి ఇంకా నేను వీక్లీ వన్సే చేసుకుంటున్నాను. ఆ చేసుకున్న రోజు కూడా చాలా ప్రశాంతంగా, సంతోషంగా, ఏ ఆలోచన లేకుండా హ్యాపీగా చేసుకుంటానండి. పూజ చేసుకున్న తర్వాత ఆ దేవుడి గదిలో కొద్దిసేపు కూర్చుంటాను. అసలు ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే నిజంగా చాలా హ్యాపీగా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ రోజు మనకి అక్కడ ఏం వస్తుందో తెలియదు, ఆ వైబే డిఫరెంట్గా ఉంటది అనమాట. చాలా బాగుంటది నిజంగా. ఇది నేను హార్ట్ఫుల్గా నాకు జరిగింది, నాకు జరిగేదే నేను మాట్లాడుతున్నా. దేవుడి విషయంలో అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు, ఏదో వీడియో కోసం ఏదో చెప్పాల్సిన అవసరం లేదండి. నేను ఉన్నది ఉన్నట్టు, జరిగింది జరిగినట్టే చెప్తున్నా అనమాట. సో ఇప్పుడు ఈ పూజల గురించి కూడా అంత కాంట్రవర్సీస్ జరుగుతున్నాయి. అంటే కాంట్రవర్సీస్ అంటే కొంచెం డ్రెస్సింగ్ గురించి, అది ఇంకా అది నేను దాని గురించి నేను మాట్లాడదలుచుకోవట్లేదు, నాకు సంబంధం లేని విషయం అది. బట్ పూజల గురించి కూడా మాట్లాడారనమాట. ఎందుకంటే చాలా మంది నెగిటివ్గా మాట్లాడుతున్నారు. ఏమని అంటే పూజ దేవుడి ఫోటోకి పూజ చేసుకుంటే చాలు, విగ్రహాలు పెట్టాలి, ఇట్లా డెకరేట్ చేసుకోవాలి, ఇట్లా అది చేయాలి, ఇది చేయాలి, వీడియోల కోసం చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. బట్ అది నిజంగా చెప్తానండి, లేని వాళ్ళు లేనట్టుగా చేసుకుంటారు, ఉన్న వాళ్ళు ఉన్నట్టుగా చేసుకుంటారు. దేవుడికి ఎవరు ఎట్లా చేసుకున్నా కూడా ఒకటే పూజ. అట్లా అని చెప్పేసి ఇట్లా డెకరేట్ చేసుకొని చేసుకున్న వాళ్ళు ఏం తప్పు చేసిన వాళ్ళు కాదండి. ఎవరికి ఉన్నంతలో వాళ్ళు చేసుకుంటారు. లేనప్పుడు ఎట్లాగో చేసుకోలేదు, ఉన్నప్పుడు వాళ్ళ సంతోషం కోసం వాళ్ళు చేసుకుంటారు. సో మనము వేలెత్తి చూపించడానికి మనం ఎవరండి? వాళ్ళ పర్సనల్ విషయం అది, వాళ్ళ ఛానల్లో పెట్టుకుంటున్నారు. వాళ్ళ ఇంట్లో పూజ చేసుకొని వాళ్ళ పర్సనల్ ఛానల్లో వాళ్ళు వీడియో అప్లోడ్ చేసుకుంటున్నారు. సో దాన్ని కూడా తప్పులు వెతికి అట్లా చేసుకోవద్దు, ఇట్లా చేసుకోవద్దు, ఇట్లా చేసుకుంటున్నారు, వీడియోల కోసం అట్లా చేస్తున్నారు అంటే, వీడియోలు అంటే ఇప్పుడు అందరూ సోషల్ మీడియాలోనే ఉన్నారండి. ఇప్పుడు వాళ్ళు డైలీ రొటీన్లో వాళ్ళు ఏం చేసుకుంటున్నారో పెడుతున్నారు కాబట్టి వాళ్ళు పూజ కూడా ఒక పార్ట్ అది. సో పెట్టుకుంటున్నారు. సో దాని గురించి కూడా ఓ పెద్ద తప్పులు వెతికేసి మాట్లాడాల్సిన అవసరం ఎవ్వరికీ లేదు. అసలు ఎవరు వేలెత్తి చూపించాల్సిన అవసరం లేదు. డ్రెస్సింగ్ గురించి అంటారా, సో అక్కడ జరిగింది తప్పే అయి ఉండొచ్చు. సో దాని గురించి నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేని విషయం కాబట్టి నేను దాని గురించి నేను మాట్లాడాలనుకుంటలేను. ఎవరిష్టం వాళ్ళది. అమ్మవారిని ఇట్లా డెకరేట్ చేస్తున్నారు, దాంట్లో అది ఉంటాయి, దీంట్లో ఇది ఉంటాయి, అవి ఇవి అని చెప్పేసి ప్రత్యేకంగా నెగటివ్స్ అన్ని వెతికి మరీ మాట్లాడుతున్నారు, ఏదో పని పాట లేనట్టుగా. బట్ అదంతా నిజంగా చెప్తున్నా వేస్ట్ అది. ఎవరికి ఎట్లా తోచినట్టుగా సంతోషంగా వాళ్ళు అట్లా చేసుకుంటారండి నిజంగా. సో మనం ఇంకా వీడియోలోకి అయితే వద్దామండి. నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, నాకు ఇప్పుడు ఇక్కడ నేను దేవుడికి సంబంధించింది కాబట్టి నేను కొన్ని విన్నాను కాబట్టి నేను మాట్లాడుతున్నాను. ఇక్కడ మన వీడియోలోకి వచ్చేస్తే మన పూజ అయితే అయిపోయిందండి. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇంకా అయ్యగారి ఆశీర్వాదం తీసుకుందాం అని చెప్పేసి అయ్యగారి కాళ్ళు మొక్కుతున్నాము. చాలా మంది అనుకుంటుండొచ్చు అయ్యగారి, చాలా మంది కాదు, కొంతమంది అంటారు, కొంతమంది ఇట్లా అంటారు. బట్ ఇప్పటికీ ఏది కూడా కన్ఫామ్గా తెలియదు నాకైతే. నాకు అలవాటు, నేను అయ్యగారు వాళ్ళు చిన్నోళ్ళ పెద్దోళ్ళ కాదు, వాళ్ళేంటి పంతులు అయ్యగారులు. సో అందుకని చెప్పేసి పూజారులు కాబట్టి మేము కంపల్సరీ కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకుంటాము. కొంతమంది ఏమంటారంటే అయ్యగారుల కాళ్ళు మొక్కొద్దు, పూజారుల కాళ్ళు మొక్కొద్దు అని అంటారు. బట్ అది మాకు అలవాటు, మా ఇంట్లో అందరూ మొక్కుతారు. సో నేను కూడా అదే పాటిస్తానండి, ఎందుకంటే నాకు కూడా అలవాటు. నేను కూడా చిన్నప్పటి నుంచి టెంపుల్కి వెళ్ళడం అలవాటు. అక్కడికి వెళ్ళినప్పుడు నేను పంతులు, ఎందుకంటే వాళ్ళు మనకి దేవుడికి మధ్యలో ఉంటారు కదా, సో వాళ్ళు ఎప్పుడు దేవుడి దగ్గరే ఉంటారు కాబట్టి నాకు అనిపిస్తుంది అనమాట అట్లా, అరే వీళ్ళు కూడా దేవుడితో సమానము అని చెప్పేసి నేనైతే ఆ ఫీలింగ్ తోటి నేను దండం పెట్టుకుంటాను. వేరే వాళ్ళు ఎందుకు దండం పెడతారో నాకైతే తెలియదు, బట్ కొంతమంది అంటారు. బట్ ఇంకెవరు పాటించేటి వాళ్ళు పాటిస్తారు కదా. ఇప్పుడు మొక్కొద్దు అన్న వాళ్ళు మొక్కకుండా ఉండరు, వాళ్ళు మొక్కని వాళ్ళు మొక్కండి అంటే కూడా మొక్కరు. సో అట్లా అనమాట, ఎవరిది వాళ్ళు పాటించుకుంటూ వస్తారు. సో ఇంకోటి ఏంటి అని అంటే, నేను Next year వరలక్ష్మి వ్రతంకి మాత్రం మన YouTube family నుంచి ఒక 5 మెంబర్స్ని నేను మా ఇంటికి పిలుస్తానండి. నేను కూడా అది కూడా సెలెక్ట్ చేస్తాను. సో అట్లా హ్యాపీగా నేను వాళ్ళకి నేను చెప్పాను కదా, నేనైతే ముందే మాట ఇచ్చేస్తున్నాను. అది అప్పటికి ఎలా జరుగుద్దో నాకైతే తెలియదు, కానీ నేను ఒక 5 మెంబర్స్కి మాత్రము, అది కూడా మా ఫ్యామిలీ మెంబర్స్లో నేను ఎవరికి కూడా ఆ గోల్డ్ కాయిన్ అనేది నేను ఇవ్వను. అదే గోల్డ్ కాయిన్ మీన్స్ అమ్మవారి రూపు, మన YouTube family నుంచి నేను ఒక 5 మెంబర్స్ని సెలెక్ట్ చేసి మా ఇంటికి ముత్తైదుల్ని పిలుస్తాను. వాళ్ళకి వాయనం కింద వాళ్ళకి ఒక శారీ, అమ్మవారి రూపు, తాంబూలం అయితే నేను ఇద్దామని అనుకుంటున్నాను. దేవుడు నాకు అప్పటిదాకా నేను అనుకున్నది దేవుడు నాకు సపోర్ట్ చేస్తాడని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నాకు కూడా ఒక హ్యాపీనెస్ ఉంటుందండి. ఏదో నేను ఇంట్లో వాళ్ళని పిలిచి ఇంట్లో వాళ్ళకే ఇచ్చుకుంది అన్నట్టు కాకుండా నేను మా ఇంట్లో వాళ్ళకి మాత్రం ఓన్లీ శారీ మాత్రమే తాంబూలంగా ఇస్తాను, నేను వాయనం కింద ఇస్తాను. బట్ నా YouTube ఫ్యామిలీలో మాత్రం ఒక 5 మెంబర్స్ని ముత్తైదుల్ని మా ఇంటికి పిలిచి నేను ఒక 5 మెంబర్స్కి గోల్డ్ కాయిన్ తోటి సహా నేను తాంబూలము అదే వాయనము ఇద్దామని చెప్పేసి నేను డిసైడ్ అయిపోయా. యాక్చువల్లీ Next year వరకు నాకు నేను ఆ పొజిషన్కి వెళ్ళాలి అని నేను అనుకున్నాను. బట్ నేను కాదు, ఇప్పుడే మాటేస్తున్నాను. నేను కష్టపడి నేను డబ్బులు జమ చేసైనా సరే నేను మాత్రము అమ్మవార్లని అంటే అదే ముత్తైదుల్ని, దేవతలు కదా మన ఇంటికి వస్తారు కదా, అమ్మవార్లు ముత్తైదులు మన ఇంటికి వస్తున్నారంటే వాళ్ళు అమ్మవార్లు వస్తున్నట్టే. సో అందుకని చెప్పేసి వాళ్ళని 5గురిని మన YouTube family నుంచే సెలెక్ట్ చేసి ఒక 5గురిని పిలుస్తాను. సో పిలిచి వాళ్ళకి నేను ఒక శారీ, అమ్మవారి రూపు, తాంబూలము మొత్తం వాయనం కింద ఇస్తానన్నమాట వాళ్ళకి. సో నన్ను మీరు కూడా దీవించండి, బ్లెస్ చేయండి. నాకు ఏ కష్టం రాకుండా నేను వాళ్ళకి అవి నేను ఇవ్వగలగాలి అని చెప్పేసి. నేను ఈసారి ఎవరిని ఎక్కువ పిలవలేదండి. నేను ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్ని అండ్ నా ఫ్రెండ్ని మాత్రమే పిలిచాను. నేను మా ఫ్రెండ్ తెలుసు కదా మీకు, రాజ్ కుమార్. చాలా మంది వాళ్ళ వైఫ్ని కూడా చూపించమని అంటున్నారు. ఆవిడే వాళ్ళ వైఫ్ అనమాట, హర్షిని. సో వాళ్ళు కూడా వీడియోస్ చేస్తారు, మీరు చూసే ఉంటారు. బట్ రాజ్ కుమార్ వైఫ్ అంటే మా ఫ్రెండ్ వాళ్ళని మీకు తెలియదు అనుకుంటా, ఎందుకంటే లాస్ట్ టైం అడిగారు నన్ను. సో ఈమె అండి హర్షిని, నా ఫ్రెండ్ కూడా. మేము చాలా హ్యాపీగా క్లోజ్గా ఉంటాము, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళు. నాకు బోత్ సైడ్స్ కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట వాళ్ళు. ఆ తర్వాత ఇంకా బావగారు రావడానికి లేట్ అవుతుందని చెప్పేసి అక్క కూడా అమ్మవారి దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకుంటుంది. పాపం యాక్చువల్గా అక్క ఈరోజు మార్నింగ్ నుంచి చాలా, ఈ రోజు అంటే వరలక్ష్మి వ్రతం రోజు అనమాట, అసలు చాలా కష్టపడింది పాపం. ఆ తర్వాత అక్కకి ఏంటంటే బోటిక్ ఉందన్నమాట. ఇంకా బోటిక్ నుంచి కాల్స్ రావడము, అక్క కాల్స్ లిఫ్ట్ చేసుకోవడము, ఎందుకంటే అప్పుడు అంత ఫెస్టివల్ సీజన్, రాఖీ కూడా ఉంది. సో అక్కకి చాలా కమిట్మెంట్స్ ఉన్నాయన్నమాట బోటిక్లో ఇచ్చేవి, డ్రెస్సెస్, బ్లౌజెస్ అవన్నీ. ఇంకా ఆ తర్వాత బావగారు కూడా వచ్చేసారు. ఇంకా బావగారి దగ్గర నుంచి కూడా ఆశీర్వాదం తీసేసుకుంది, వాళ్ళ కంకణాలు కూడా కట్టేసుకున్నారు. సో ఇంకా ఆ తర్వాత ఇంకా మేము భోజనం చేద్దామని చెప్పేసి ఇంకా నేను అన్ని అరేంజ్ చేస్తున్నాను అనమాట. అరేంజ్ చేసేది ఏం లేదు, యాక్చువల్గా ఆ రోజు మొత్తం మేము అన్ని చేసేసుకున్నాము. కాకపోతే మేము మార్నింగ్ నుంచి చేస్తే గానీ మాకు ఈవినింగ్ అయిందనమాట. మా పూజ చేసుకునేసరికి మేము ఈవినింగ్ చేసుకున్నాము, ఈవినింగ్ పూజ చేసుకున్నాం అనమాట. ఆ తర్వాత ఇంకా కొన్ని కంకణాలు అయితే రెడీ చేస్తున్నాను, ఎవరైనా కట్టుకుంటారని చెప్పేసి. ఇంకా భోజనం చేద్దామని చెప్పేసి రెడీ అవుతున్నాము. అమ్మవారిని అయితే నాకు తోచినట్టుగా నేను ఇలా డెకరేట్ చేసుకున్నానండి. దానికి కూడా మళ్ళీ తప్పులు వెతికి నెగిటివ్ కమెంట్స్ మాత్రం పెట్టకండి. ఇదైతే దేవుడి విషయము, నేనైతే చెప్తున్నాను. మీరు మళ్ళీ నెగిటివ్ కమెంట్స్ పెట్టి నేను మళ్ళీ వాళ్ళకి రిప్లైలు ఇచ్చి ఇవన్నీ వేస్ట్ టైం చెప్తున్నా కదా, వేస్ట్ ఆఫ్ టైం ఇదంతా కూడా. ఇంకా నాకు తోచిన దాంట్లో నేను చేసుకున్నానండి. నేను Next year కూడా నేను ఎలా చేసుకుంటున్నాను అనేది కూడా మీకు ముందే షేర్ చేస్తున్నాను. మీరందరూ గుర్తు పెట్టుకుని నన్ను క్వశ్చన్ చేయొచ్చు కూడా. ఎందుకంటే నేను ఒకసారి ఒక పని ఏదైనా అనుకున్నాను అంటే నేను అది చెయ్యాలి కంపల్సరీ అనుకున్నానంటే కంపల్సరీ చేస్తాను. సో నాకైతే చాలా హ్యాపీ విషయం అనమాట అది. ఇంకా తర్వాత నేను అక్క వాళ్ళ కోసమే కంకణాలు కడుతున్నానా, నేను మర్చిపోయాను యాక్చువల్గా, నేను కట్టేసుకున్నారేమో అనుకున్నాను. సో పూజారి అదే పంతులు కట్టిన నా కంకణాలన్నీ కూడా, అదే తయారు చేసిన కంకణాలన్నీ అయిపోయాయి. నేను అదే మేము కట్టుకున్నాము, రాజ్ కుమార్ వాళ్ళు కట్టుకున్నారు. ఇంకా అక్క వాళ్ళ కోసం నేను తయారు చేశాను అనమాట. ఇంకా బావగారు నేను తీసుకున్న గోల్డ్ చూడలేదు కాబట్టి నేను చూపిస్తున్నాను. యాక్చువల్గా ఫస్ట్ అత్తయ్యకి చూపించేసాను. అత్తయ్య కూడా ఫస్ట్ టైం ఆ రోజే చూసింది అనమాట. నేను తీసుకున్నప్పుడు ఎవరు చూడలేదు. సో అందుకని చెప్పేసి వాళ్ళకి కూడా చూపించాను. బావగారికి కూడా బుట్టాలు, నెక్లెస్ కూడా చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఏదైనా మనం కొనుక్కుంది ఎవరికైనా అంటే మన ఫ్యామిలీ మెంబర్స్కి చూపించుకోవడంలో చాలా సంతోషం ఉంటుంది. అండ్ వాళ్ళకు కూడా చూపించాలి కదా, చూపించే బాధ్యత కూడా ఉంటుంది కదా మనకి. అరే చూపించాలి మనం కొనుక్కున్నాం కదా అని చెప్పేసి, మళ్ళీ మల్లిక కొనుక్కుంది ఎవరికి చెప్పలేదు ఎవరికి చూపించలేదు అని అంటారు కదా. సో మళ్ళీ అందుకని చెప్పేసి నేను అంటే చూపిస్తున్నాను అనమాట. దాని వెయిట్ దాని గురించి చెప్తున్నాను, నాకు ఎందుకు నచ్చినాయి అనేసి చెప్తున్నాను అనమాట నేను. ఇంకా మా బావగారికి అయితే గోల్డ్ అంటే ఎంత ఇంట్రెస్ట్ అంటే అంత ఇంట్రెస్ట్. సో ఆ తర్వాత ఇంకా మేము డిన్నర్ చేద్దామని చెప్పేసి రెడీ అవుతున్నామండి.
అనమాట.
అసలు ఆ రోజైతే మేము అసలు ఏం తినలేదు, పూజ అయిపోయే వరకు ఏం తినొద్దు అని చెప్పేసి. అసలు మేము ఎట్లా కష్టపడ్డామంటే ఆ రోజు, ఆ కష్టంలో కూడా మాకు ఎంత సంతోషం అనిపించిందంటే మేము అమ్మవారి కోసం ఇవన్నీ చేస్తున్నాము అని, మేము ఇలా పూజ చేసుకుంటున్నాము అని చెప్పేసి సంతోషంగా ఉన్నాం. కానీ మాకు ఆకలి మీద దృష్టి మళ్ళడం కానీ తినాలని కానీ మాకు అనిపించలేదు. అండ్ రాజ్ కుమార్ వాళ్ళ వైఫ్ గురించి ఒక చిన్న విషయం చెప్తానండి. ఆమె ఎలా అంటే మన ఫ్యామిలీలో ఎవరైనా మీరు ఎవరైనా సరే ఇన్వైట్ చేయండి, ఫ్యామిలీలో అప్పటికప్పుడే అండి, అప్పుడు సొంత ఫ్యామిలీ లాగా అండ్ అసలు ఆమె కొత్త ఆమె లాగా లేదో కలవడానికి టైం తీసుకోవడం అట్లా ఏదండి. పనులు అయితే ఎట్లా అందుకుంటుంది అంటే ఇంట్లో మనుషులు నార్మల్గా రొటీన్గా ఎలా చేస్తారో అలా అందుకుంటుంది అనమాట. ఆమె పని చేయడము నిజంగా చాలా పని చేయడము అలానే చేస్తుంది, కలిసిపోయి చేస్తుంది అండ్ మాట్లాడడము అలానే చేస్తుంది. ఆమె చాలా అంటే మంచి పర్సన్ అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ చాలా కూల్ అండ్ కామ్ అండ్ ఆమె మనసు కూడా చాలా మంచిది. నాకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది, అంటే నా ఫ్యామిలీ మెంబర్ లాగానే అనిపిస్తుంది అనమాట. ఫ్యామిలీ మెంబర్ లాగా కాదు, ఫ్యామిలీ మెంబరే. కాకపోతే మా ఫ్రెండ్ అంటే ఆ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ అని అట్లా కాకుండా మా ఫ్యామిలీ మెంబర్ లాగానే మాకు అట్లా ఇష్టం అనమాట. మా ఇటు మా అత్తగారి ఫ్యామిలీలో కానీ మా అమ్మగారి ఫ్యామిలీలో కానీ వీళ్ళు ఫ్యామిలీనే అనమాట మాకు. మొత్తం మా సిస్టర్ వాళ్ళకి కానీ అందరికీ, ఇంకా రాజ్ కుమార్ వాళ్ళ ఫ్యామిలీ అంటే మన ఫ్యామిలీనే. అంటే ఇంట్లో మేము ఏది చేసినా కూడా మా ఫ్రెండ్ని పిలుస్తాం కంపల్సరీ. వాడు కూడా ఏం నేను లేకుండా ఏం చేసుకోడు, వాడు కూడా వాళ్ళు చిన్న చిన్న ఏమైనా ఫంక్షన్లు చేసినా సరే వాడు నన్ను కంపల్సరీ పిలుస్తాడు అనమాట. సో ఇదైతే నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మాత్రము నా తమ్ముళ్ళు కానీ నా ఫ్రెండ్స్ కానీ, నాకు ఫ్రెండ్స్ అనే ఎక్కువ మంది ఎవరు లేరండి. నా ఫ్రెండ్ రాజ్ కుమార్ అండ్ రామలక్ష్మి తెలుసు కదా మీకు, వైజాగ్లో ఉంటుంది అది. కాకపోతే అది చాలా దూరంలో ఉంటుంది కాబట్టి మనం దాన్ని ఇన్వైట్ చేయలేము, పాపం దాని బిజీలో అదే ఉంటుంది. అండ్ నా ఫ్రెండ్స్ ఉన్నది వీళ్ళిద్దరే. అండ్ ఇంకొకటి ఏంటంటే మా అక్క. ఇంకా మా అక్కతోటి నేను చాలా ఫ్రెండ్లీగానే ఉంటాను. మా అక్క చెల్లెల్లాగా కాకుండా మేము ఎక్కువ క్లోజ్ ఫ్రెండ్స్ లాగా ఉంటాం అనమాట. ఈసారి పెద్దగా చేయలేదు కాబట్టి మా ఆడపడుచు వాళ్ళని పిలవలేదండి. ఎందుకంటే వాళ్ళని పిలిచినప్పుడు మనము మర్యాదలు టైంకి అన్ని కరెక్ట్గా చేయాలి. అందుకని చెప్పేసి నేను ఈసారి పెద్దగా చేయలేదు, అందుకే పిలవలేదన్నమాట. Next year అయితే ఇంకా నేను పెద్దగా చేస్తాను, వాళ్ళందరినీ పిలుస్తాను, ఫ్రెండ్స్ని పిలుస్తాను, మా ఫ్యామిలీ మెంబర్స్ని పిలుస్తాను, మా వదిన్ని, మా సిస్టర్స్ని, వాళ్ళందరినీ పిలిచి నేను పెద్దగా చేసుకుంటాను. మెయిన్గా మన YouTube ఫ్యామిలీలో ఒక 5 మెంబర్స్ని మాత్రం ఖచ్చితంగా పిలుస్తాను. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ప్లీజ్ కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని కొత్తగా ఇప్పుడు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching అండి. Thank you so much. Until when see you follow for more videos. Mallika Raghavender. Bye.